మొక్కుకుంటాడు.
అవును.
మొక్కుకుంటే ఆయన విజయం సాధించి వచ్చేసరికి కూతురే అడ్డు వస్తుంది. అయ్యో మరి అమ్మ ఇట్లా నేను ఇట్లా చేసినానంటే మరి అయ్యో ఏడ్చి నాకు కన్యాత్వం అయితే నేను దేవుడు మొరపెట్టుకుంటాను, నాకు భయంగా నా స్నేహితురాలతో కలిసి వెళ్తుంది యాక్చువల్గా.
మరి ఇచ్చినాడా బలి? రంగా కూడా లైన్ లో ఉన్నాడు, అందుకు మన రంగా కూడా లైన్ లో ఉన్నాడు.
అదే సార్, అదే బలి అక్కడ
ఇచ్చినాడా బలి?
బలి ఇచ్చినట్టుగా కనబడదు.
మరి మొక్కుబడి తీర్చుకున్నాడు అని ఉంది కదా దాంట్లో.
మరి ఇచ్చిండా లేదా అనేది మనకు ఒకడు కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ లేదు సార్ అక్కడ అనేది.
ఇప్పుడు అబ్రహాము అబ్రహాము కోరకున్నా అబ్రహాము మొక్కుబడి తీసుకుంటే దేవుడు వచ్చి కాపాడినాడు పిల్లోన్ని.
ఉమ్, పద-
అక్కడ ఏదో పొటేలు వచ్చింది, ఆ పొటేల్ని ఇచ్చి ఈయన ఏదో దాని నుంచి బయటకు వచ్చినాడు మొక్కుబడి నుంచి దేవుడు. మరి ఇక్కడ యెఫ్తాకు కూడా అదే విధంగా జరిగింది, అలా యెఫ్తానే బలి ఇచ్చినాడా? మాకు వాదన ఇది.
అక్కడ మనకి ఏది క్లారిటీ లేని మనం ఏం అనలేము సార్. దే దేవునికి అర్పించినాడా, దేవునికి బలి ఇచ్చినాడా అనేది మన క్లారిఫికేషన్ ఏం లేదు అక్కడ.
అన్- అ- ఆ, అంటే ఇప్పుడు అన్న చక్రధర్ అన్న, ఆ, యేసుపాల్ గారు జై శ్రీరామ్ అండి.
దేవునికి ఇచ్చినాడా అని.
నమస్తే అండి యేసుపాల్ గారు. ఆ ఏంటంటే యేసుపాల్ గారు ఏమంటున్నారంటే దేవుడు బలి ఇచ్చినట్లుగా అంటే నాకు బలి ఇవ్వమన్నట్లుగా అడిగినట్లుగా లేదు, కానీ కాకపోతే అతను బలి ఇచ్చినట్లుగా ఉంది, కానీ అతనే అతను ముక్కున్నాడు, అతనే అతను చేసేసాడు కార్యం అంతే, కానీ ఇది యెహోవా దేవునికి సంబంధం లేదు అన్నట్లుగా చెప్తున్నారు ఆయన.
అవును అవును.
అంతే కదా?
అంతే కదా, అంతే కదా.
ఆ ఆ, అంతే.
మరి
అప్పటికి ఇ- ఇ- బలి అయితే ఇచ్చాడు కదా, బలి అయితే ఇచ్చాడు, కానీ యెహోవాకు సంబంధం లేదు.
ఇచ్చినట్లే లేదు కదా రంగా.
కాదు, అయ్యయ్యో అన్న యేసుబాలే ఒప్పుకుంటా చెప్తున్నాడు అన్న ఆయన నీట్గా. నువ్వు మీరు నాకు అర్థం కాలేదు మీరు మాట్లాడుతుంటే.
ఏమని?
నేను ఏమంటున్నానంటే నా యేసుపాల్ గారు అదే మాట అంటున్నారు ఫస్ట్ నుంచి. ఏంటంటే యెహోవా ప్రేరణతో జరగలేదు ఇది, యెహోవాకు సంబంధం లేదు, యెహోవా నాకు బలి ఇయ్యాలి అని అడగలేదు, కాకపోతే యెఫ్తా తనకు తానుగా ముక్కుకున్నాడు, తనకు తానుగా బలి ఇచ్చేసాడు అంతే తప్ప యెహోవా ప్రేమ ఏం లేదు ఇక్కడ అంటున్నారు ఆయన.
బలి ఇచ్చినాడు. అవు సార్, యేసుపాల్ సార్ బలి ఇచ్చినాడు అంటారా యెఫ్తా?
ఇచ్చినాడా లేదని మన క్లారిఫికేషన్ లేదు అక్కడ. ఇచ్చినట్టుగా అక్కడ ఇచ్చినట్టుగానే భావించుకోవాలి, క్లారిఫికేషన్ లేదు అక్కడ.
మరి మొక్కుబడి తీర్చుపోయినాడు అంటే అర్థం ఏం సార్?
కానీ ఇచ్చాడు అని
ఆ ఆలోచన విధానం కాబట్టి అది దేవుడికి సంబంధం లేని విషయం అది.
ఇచ్చినట్లే కదా అది,
కాదు సార్, మొక్కుబడి తీర్చుపోయినాడు,
దేవునికి సంబంధం లేదు కానీ బలి ఇచ్చాడు.
అదే అదే
ఆ రైట్.
మొక్కుబడి తీర్చుపోయినాడు అంటే బలి ఇచ్చినట్టనేనా అర్థము?
ఇక సందర్భాన్ని బట్టి అదే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది కదా సార్. అది
అంటే బలి ఇచ్చినాడని.
అదే అదే
కొంచెం తేల్చి చెప్పు సార్ మాకు. మీరు మేమే కొట్లాడుకుంటుంటే మీ దగ్గరకు వస్తే మీరు ఏదో పరిష్కారం చేస్తారు అనుకుంటే మీరు కూడా అనుకోండి అనుకోండి అని మనం అనుకున్నట్టు కాదు కదా సార్.
ఇప్పుడు అంటే
దానికి కొద్దిగా రీజన్స్ ఉంటాయి కదా, దానికి ఏమన్నా థీసిస్ ఉంటాయి కదా సార్ దానికి.
యాక్చువల్గా అతను దేవునిలో ఎవరు ఆ యెఫ్తా అనే వ్యక్తి దేవునిలో ఉన్న వ్యక్తి కాదు, ఒక అన్యాచార సందర్భంలో ఉన్న వ్యక్తి ఆయన. యాక్చువల్ అక్కడ ఆయన ఏదో వచ్చింది దేవునికి యెహోవాకు బలి ఇస్తానన్నట్టుగా ఏదో అనుకున్నాడు అక్కడ వాళ్ళ వాళ్ళ విశ్వాసంలోకి వచ్చినట్లు మాట్లాడి. కాబట్టి దాన్ని మనము దేవునికి ఆపాదించాల్సి ఉంటుంది. దేవుడు అయితే అడగలేదు. దేవుడు మన అబ్రహామును మాత్రమే టెస్ట్ చేయడానికి మాత్రమే అడిగిండు. పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ దేవుడు ఎక్కడ బలి అడిగినట్టుగా మనకి ఎక్కడ కనబడదు. మా మానవ బలి
నరబలి
అది కరెక్ట్. ఆ నరబలి అనేది ఎక్కడ అడగలేదు దేవుడు. ఒక అబ్రహాము టెస్ట్ చేయడానికి మాత్రం అడిగి ఆపినాడు అంతే.
ఆపినాడు కదా.
అది అడిగినట్లు కాదా యేసుపాల్ గారు? అది అడిగినట్లు కాదా అండి? బలి అడిగినట్లు కాదా? అడిగాడు కదా, మళ్ళీ ఆపాడు.
అంటే పరి
ఓకే ఆపాడు, మళ్ళీ తర్వాత తర్వాత సెకండరీ అది. కానీ యెహోవా ఎప్పుడు ఎవరిని నరబలి అడగలేదు, అడగలేదు, అడగలేదు అంటున్నారు.
అడగలేదు అడగలేదు.
ఆ అడగలేనప్పుడు అక్కడ ఇస్సాకుని ఏ విధంగా అడిగాడండి?
ఇగో ఒక నిమిషం ఆగండి. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాలకు వాగ్దానం ఇచ్చి వంద సంవత్సరాలకు కుమారుని ఇస్తాడు.
ఆ,
ఒక ఒక విశ్వాసంతో కట్టుబడి జీవిస్తున్న వ్యక్తి దేవుడు అనేది పిలువగానే వచ్చినాడు, దేవుడు అంటే ఏందో తెలుసుకున్నాడు.
ఉం.
ఓకే, కానీ ఇచ్చిన మరి ఆ యొక్క సంతానాన్ని ప్రేమించి దేవుని దేవుని మాట మీరుతాడా, దేవుని లోబడతాడా, దేవుని అంటే విశ్వాసం వస్తాడా లేదని ఒక టెస్ట్మెంట్ అక్కడ టెస్ట్.
ఆ, అంటే ఇప్పుడు ఆడ టెస్ట్ చేస్తున్నాడు కదా, అంటే అతని విశ్వాసం ఎంత మటుకు ఉంది, గట్టిగా ఉందా, అతని విశ్వాసం ఊడిందా అనే విషయం మీద ఆడ పరీక్ష పెట్టడానికి నాకు ఆ, ఇస్సాకును అడిగాడు, అవునా కదా?
ఆ టెస్ట్ మనకి
మరి అడగలేదంటారేంటి?
అవును.
మరి అడగలేదంటారేంటి? ఆల్మోస్ట్ వాళ్ళు అడిగారు కదా, నరబలి కా- అతను కావాలి, నీ కొడుకు కావాలని అడిగాడు కదా, అందుకు ఇస్సాకుని తీసుకెళ్ళాడు.
నరబ ఆహా నరబలి ఆజ్ఞ ధర్మశాస్త్రంలో ఏమైనా ఉన్నదా?
ఆ ధర్మశాస్త్రం మీరు మరి ధర్మశాస్త్రం అసలు ఇస్సాకు ధర్మశాస్త్రం రాసిందా? ఇస్సాకు కంటే ముందే ధర్మశాస్త్రం రాయబడిందా?
సరే సరే సరే, అప్పటి వరకు లే ధర్మశాస్త్రం లేదు. తర్వాత అయినా ఎక్కడైనా నరబలి ఏమని ఉన్నదా?
ఆ, ఆ, తర్వాత కాదండి, నేను అనేది మీరే మీరే ఒప్పుకుంటున్నారు, మళ్ళీ మీరే ఖండిస్తున్నారు, అర్థం కాలేదు. మీరు ఒకసారి ఒక ఒక స్టేట్మెంట్ ఏదన్నా పాస్ చేయరు, తర్వాత మీరు మీరు చెప్తారు. నేనేమంటున్నానంటే ఆయన మహిమ అ- అలా కాదండి, వాదనేం కాదు.
సరే వాదనలు ఎందుకు వాదనలు ఎందుకు లేండి.
నేను నేనైతే మళ్ళీ నేను ఇంకో రకంగా మాట్లాడట్లేదు. మీరు స్టేట్మెంట్ ఒకసారి పాస్ చేస్తారు, మరి ఒకసారి అది మీరు మీరే ఖండిస్తున్నారు. మీరే అన్నారు విశ్వాసం కోసము, విశ్వాస ప- పరీక్ష కోసమే ఆ ఇస్సాకును అడిగినట్లుగా ఉంటుంది, అంతేగాని అతనేమి వచ్చి బలి ఇచ్చినట్లుగా లేదు అన్నారు. మరి బలి ఇచ్చినట్లుగా లేదు అంటే అడిగాడని కూడా అర్థం ఉంది కదా ఆడ. అంటే విశ్వాసం కోసమైనా అడిగాడు కదా, విశ్వాస పరీక్ష కోసమైనా నరబలి అడిగాడు కదా, కొడుకుని ఇస్సాకును అడిగాడు కదా అంటున్నా.
అక్కడ అక్కడ అడిగింది అడిగాడు దేవుడు.
అవునండి, అడిగాడు కానీ రైట్, అడిగాడని ఒప్పుకున్నారు. ఓకే, ఇప్పుడు బాగుంది. అడిగారు, అడగలేదు అడగలేదు ఎక్కడన్నా అడిగారా చూపించండి, ఎక్కడన్నా అడిగాడా యెహోవా దేవుడు అన్నారు. కానీ ఇది ఇస్సాకు అడిగాడని మీరు ఒప్పుకుంటున్నారు కదా.
అయ్యా అక్కడ ఓన్లీ విశ్వాస సంబంధమైన విషయంతో మనం అనుకోవాలి అంతవరకు. అక్కడ ఎక్కడ కూడా దేవుడు బలి తీసుకోలేదు.
వి- విశ్వాసం కోసమైనా అడిగాడు కదా యేసుపాల్ గారు, విశ్వాసం కోసమైనా అడిగారు కదా.
ఆగండి, ఆగండి. చెప్పేది వినండి, చెప్పేది వినండి, చెప్పేది వినండి, చెప్పేది వినండి. దేవుడు ఎక్కడ నరబలి అడగలేదు, తీసుకోలేదు, చెప్పమని చెప్పాడు.
ఆ,
కాకపోతే అబ్రహాం మాత్రం బాలుడు బాలుడు మాత్రం ఆ పరీక్ష కోసం అడిగాడు, ఆపాడు.
అయ్యో,
అది అంతవరకు తీసుకోండి.
ఆ, అడిగాడు, అడగలేదు కాదండి, అడగలేదు అంటున్నారు, మళ్ళీ అడిగారు అంటున్నారు.
ఎవరనేది దేవునికి సంకల్పం.
దే ఏ ఆ, దేవుని ప్రణాళికలో ఏమన్నా కావచ్చు, అది అది వదిలేద్దాం.
ఆగండి,
అడిగాడా లేదా అని పాయింట్. దేవుని ప్రణాళిక ఏదన్నా కావచ్చు, విశ్వాసం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది వదిలేయండి. కానీ అడిగాడా లేదా ఇది పాయింట్. అడిగాడు, అడిగిన తర్వాత అతన్ని తప్పించాడు, కానీ అడిగినంత మాత్రాన అతను ఇవ్వాలని కోరుకోలేదు కదా. అది చెప్పండి, బాగుంది రెండు పద్ధతి.
అలా కరెక్ట్. అన్నీ సరే, మీరు అట్లా మీరు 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 చెప్పిన ప్రకారం అట్నే అట్నేనండి, అంతే. అదైనా అట్లయినా కరెక్ట్, ఇట్లయినా
రైట్ రైట్ అన్నా చక్రధారన్న, నా పాయింట్ వచ్చేసింది.
దాని గురించి వాదించుకోవడం టైం వేస్ట్ కాదు.
నా నా పాయింట్ వచ్చేసింది, ఇంకా నువ్వే మాట్లాడదు.
ఓకే ఓకే సరే, ఉంటాను నేను మరి, ఓకే బయటకు వెళ్ళాలి. ఓకే సార్, శశిధర్ గారు ఉంటాను సార్.
ఓకే అండి, ఓకే ఓకే అండి, జై శ్రీరామ్.